చేయించిన సార్, రాలేదు సార్. ఇప్పటికి నాలుగు సార్లు తీసుకుపోయినా.
అరే.
ఎండిఓ, తహసీల్దార్ని కూడా ఆఫీసులో
దా ఎంఆర్ఓ గారు.
మీరు 3 రోజులు.
అన్న, కొద్ది వెనక జరిగే, కొద్ది వెనక జరగ అన్న.
ఏసీపీ గారు, ఎండి గారు. ఇగో టికెట్ పట్టుకోయి, టికెట్ పట్టుకొని ఫోటో తీ. ఇగో ఇటు సీనియర్ తీసుకోరి. ఇగో.
చాలా సంవత్సరాల తర్వాత కదా సార్?
10 సంవత్సరాలు 11 అవుతున్నారు.
అంటే సార్ కూర్చోండి.
రమ్య గారు.
సార్.
ఇగో.
స్కూల్లోకి లోపలికి
స్కూల్.
ఒక 5 నిమిషాలు.
మన స్కూల్ అక్కడ స్కూల్ దగ్గర ఆపు.
లోపలికి
లోపలికి పోతుందా చూడు.
ముంగట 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 గేటు. ఆ కారు ముంగట.
పుస్తకం తే. అరే ఇక్కడ హుషారు నువ్వు హుషారు ఉన్నా లేవా? ఏ ఇది ఏ ఇది ఇంగ్లీషా తెలుగు? ఎక్కడ దాకా అయిందమ్మా మీకు? సగం 13. ఇంకెన్ని ఉన్నాయి ఇక్కడ? మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం 16? ఏదది? ఏం పేరు నీది? ఐదో తరగతిలో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఫిఫ్త్లో గ్రేడ్ ఏ గ్రేడ్ వచ్చింది? ఏనా, బిఏ, సిఏ? చలో, ఏం పేరమ్మా?
మన
బారా మనస్వి ఇదే కొత్త పేరు పెట్టావే. ఇంకా ఓన్లీ ఇంకా 3 పోర్షన్స్ ఉన్నాయి. ఎన్ని రోజులు పడుతుంది? ఒక 1 వీక్లో ఒకటి అవుతుందా? 15 డేస్ అవుతుంది పోర్షన్. 1 మంత్కి ఒకటి. ఈ 13 కావాలంటే 1 మంత్ అవుతుందా? ఎంత ఎన్ని రోజులు పడుతుంది? ఎప్పుడు నీకు వస్తుంది ఏమన్నా? నేను వస్తున్నా స్కూల్కు చదువుతున్నా, చదవకుంటే చూడు. సార్
సార్ ఈ బాబు చదవండి సార్, బాబు.
అందరు బాగా చదవాలా? అరే నీ డ్రెస్ ఏది? పోలీసు వాళ్ళకి పంపిస్తా నేను. డ్రెస్ ఎందుకు వేసుకున్నావు? ఏం పేరు? ఇట్లా ఏం పేరు? సుమన్. అమన్. డ్రెస్ లేదా? స్కూల్ కోడ్ ఉంది, డ్రెస్ కోడ్ ఉంది కదా, మరి ఎందుకు రాలే? నువ్వు చదువు చదవ సున్ననే వస్తాయి నీకు మార్కులు. కానీ బాగా చదివి బాగా చదివింది. నెలకెందుకు ఒక పోర్షన్ అవుతుంది, రెండా? 1 మంత్ అవుతుంది. కంప్లీట్ చేయండి. ఎగ్జామ్స్ అంటే మళ్ళీ రాయాలి కదా పిల్లలు. 10th అన్ని రాసుకొని వస్తారు. స్కూల్కి పోయింది. ఇంకా స్ట్రెంత్ ఉన్నదా? అందరు బాగా హెడ్ మాస్టర్ మంచిగా ఇది ఇల్లా కూర్చా ఎక్కడ దాకా బాగా చెప్తున్నారు సార్, ఎక్కడైనా చెప్తున్నారు.
ప్రకాశ్ అన్న ఫోన్ చేసి నేను చెప్పిన ఆల్రెడీ.
మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీమన్మహాబాలాత్రిపురసుందరదేవి దివ్యమంగళానంద కర్పూరంజార్థం సమర్పయామి. జయ శ్రీ బాలాత్రిపురసుందరి మాతా కీ జై.
మేము ఆల్రెడీ గబ్బర్ సింగ్ సార్ కూడా చెప్పినాం సార్.
ఆయన దృష్టికి తీసుకెళ్ళాం.
ఇప్పుడు చూడు, మీ దగ్గర ఫండ్స్ ఉన్నాయా?
మా దగ్గర లేవు సార్.
ఎందుకు అన్ని ఈజీఎస్ ఫండ్స్ అవి ఉన్నాయి కదా.
ఈజీఎస్లో అది లేదు సార్, సెంట్రల్ ఫైనాన్స్లో.
రేపైతే 30 తారీఖు నువ్వు నోట్ చేసుకో మిస్టర్.
సార్.
ఈజీఎస్ పని అవన్నీ బంద్, అవన్నీ ఉంచేసి రేపు రాగానే వాళ్ళు వేసుకోండి మీ ఫండ్స్కి.
Sir. Okay sir.
తక్కువ పడితే మేము చూస్తాం, ఎంత ఉంటుందో వాళ్ళు అది చూద్దాం.
Okay. Okay sir.
నీకు నాకు రోడ్ల కంటే ముఖ్యం తాగే నీళ్ళు, తర్వాత డ్రైన్స్, తర్వాత స్వీపర్స్.
Okay sir.
వీళ్ళకు నువ్వు ప్రపోజల్ పంపి.
Okay sir.
మీ దగ్గర ఊడ్స్టోళ్ళు డ్రైన్లు తీసేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇల్లు ఉన్నాయా లేవా, పెన్షన్స్ వస్తున్నాయా లేవా, పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా, First ఊర్లో వాళ్ళకే ఇవ్వాలి.
అవును సార్. Okay sir. Okay.
ఎవరు చేయని పని వాళ్ళు చేస్తారు పాపం.
అవును.
అందరికంటే దరిద్రం వాళ్ళకే జీతాలు తక్కువ. సరే దాన్ని మనం ఏం చేయలేం, కానీ మన చేతులు ఉన్నాయన్నా చేయరు. అంటే నువ్వు ప్రపోజ్ చేయండి, ఎట్లా చేసి ఇక్కడ స్పీకర్ చెప్తాను అది చేయండి.
ఎక్కడ రిక్వైర్మెంట్ ఎక్కడ ఇప్పుడు హౌసెస్ పెరుగుతూ ఉన్నాయి కదా.
మిస్టర్ ఉండ, ఇప్పుడు గుంతలు ఏం చేస్తలేరు.
చేసినాం అలీసాగర్ నుంచి బెడ్ ఫిక్స్ పోపించాం.
చేయండి, నాకు రేపు పైసలు అవసరమైతే కలెక్టర్ చెప్పిస్తాను. ఎక్కడ ఏ రోడ్డు మీద గుంతలు ఉన్నాయి సరే
గుంతలు అయిపోతే
ఇప్పుడు అదే కూడా ఈడ కానీ బోధనలో కానీ గేటు దగ్గర చేసి రైల్వే ట్రాక్ దగ్గర నవ్వుపేట కాదు, ఈడ కూడా చేసి
నైపేటలో చేసి ఎడపల్లి కూడా చేసి
ఎడపల్లి బోధన్
బోధనలో మస్జిద్ వైపు అయిపోయింది, లెఫ్ట్ సైడ్
మస్జిద్ వైపు మెయిన్ రోడ్కు
అవును, మెయిన్ రోడ్ రైట్ సైడ్ అయిపోయింది సార్, లెఫ్ట్ సైడ్ కాలేదు.
చేసి
చెప్తా సార్. జై గారు ఎన్హెచ్ జై.
నువ్వు రేపు వాళ్ళని రమ్మను, రేపు రమ్మను, అలా ఎవరు చెప్తున్న వాళ్ళు రమ్మను.
మీ పరిధి కాదా అది? మీ పరిధి కాదు కదా, ఎన్హెచ్ వాళ్ళది కదా.
మేము ఎంసీ వయసులో ఇప్పింది మాకు అప్పుడు ఏర్పడతా ఆసన, ఇది సిఎల్ ఆసన అప్పుడు ఏర్పడుతుంది.
అంటే వైన్స్లో చేస్తున్నారు.
మరి ఎంసీ ఉండదు బెల్ట్ షాప్లో.
బ్లాక్ షాప్
మరి నేను అనేది బెల్ట్ షాప్.
ఎంత ఎక్క అమ్ముతున్నారు?
మా నడుము రెక్కలు మేము ఇటు వయసు కాడికి రాలేమో అని 20 ఎక్క తీసుకుంటున్నాను.
20 10
20 లోపల ఇటు నడుమ ఇటు అంగడి బజార్ మొక్కడికి ఇటు ఇటు వస్తేనేమో 10.
హాఫ్కి 20, ఇది కరెక్ట్. వాటర్ 10 హాఫ్కి 20.
మన సెంటర్ ఆఫీస్ కాడ
క్వార్టర్కి 10 రూపాయలు.
మాకు తెలంగాణ 20 ఆడ సెంటర్ ఆఫీస్ కాడ నేను పెట్టిన అడుగుతాను. ఏమి అమ్మమ్మ అలికబ్బులు అడుగు మా పెద్ద.
ఇప్పుడు
అన్ని ఊర్లలో సార్ బెల్ట్ షాపులు అంటే టోటల్ అన్ని ఊర్లలో ఉన్నాయి. ఇక్కడ షాటాపూర్ గేట్లో కూడా మొత్తం అవే.
ముందు మన ఊరు, మన ఊరు.
కేసు ఇస్తాడు మొదట అది చేస్తాం. ఏం రాయలు ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఈ మండల్ స్టార్ట్ చేసినాం. మండల్లో టానాకలాన్, కుండాపల్లి, బంగల్పాడు తర్వాత ఎడపల్లి హెడ్ క్వార్టర్కి వచ్చడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న వీకర్ సెక్షన్ కాలనీలో గతంలో చేసినాయి కానీ మళ్ళీ సౌకర్యాలు లేవని చెప్తా ఉన్నారు. పోల్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ తప్పనిసరిగా కన్సల్ట్ ఆఫీసర్సు, దానికి సంబంధించిన ఆఫీసర్లు అక్కడ ఏం అవసరం ఉన్నాయో చూసి ఎస్టిమేషన్ ఇచ్చి పనిచేయాలి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్కి వచ్చినాక ఒక్కటి రేపు మీరందరూ అర్థం చేసుకునేది ఏంటంటే, మన దగ్గర గవర్నమెంట్ స్కూళ్ళల్లో హై స్కూల్ కానీ మల్టీపర్పస్లో కానీ మంచి టీచర్సు, బాగా ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు, బీఈడి పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు నేను 3 గ్రామాల్లో స్కూలు తిరిగితే తక్కువ 30 మంది స్ట్రెంత్ ఉన్నారు. ఒక దగ్గర 6 ఉన్నారు, ఒక దగ్గర 10 మంది ఉన్నారు, ఒక దగ్గర 15 మంది ఉన్నారు. నేను పోర్షన్స్ కూడా ఇంకా 2 నెలల ఎగ్జామ్స్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మన పిల్లల్ని అడ్మిట్ చేయండి, డ్రెస్సులు కుట్టించుకోండి, చదువు చెప్పించే బాధ్యత మేము అందరం తీసుకుంటాము. ఫస్ట్ మనం బాత్రూమ్ పిల్లలకు, తరువాత రూమ్లు, తరువాత మీరు కమ్యూనిటీ హాల్ కాక తర్వాత అవన్నీ. ముందు మన పిల్లలు చదువుకునేది. మీరు ఇక్కడ చదివియాక ప్రైవేటు పోతే ఎంత సింపుల్ అన్నా నెలకు 2000 రూపాయలు పోతాయి. అవన్నీ ఈడ మన మంచి చదువుకున్న టీచర్లు ఉన్నారు, వాళ్ళందరూ మంచి ఎడ్యుకేషన్ చెప్తారు. కాబట్టి మనం అందరము తప్పనిసరిగా ఒక టైం పడుతుంది, ఒక 4-5 నెలల లోపల ఇవన్నీ సెట్ చేసుకుంటాం. ఎక్కడిదక్కడ గవర్నమెంట్ సౌకర్యాలు ఏమున్నాయో అవన్నీ ఉపయోగించాలని మీ పెద్దలకు మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాము.